Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Previous క్లాసెస్లో మనం felt like V four and feel like V four ఈ స్ట్రక్చర్స్ నేర్చుకున్నాం కదా. అంటే అక్కడ ఫీలింగ్ అనమాట, ఆ టైంకి నాకు ఏమనిపించింది పాస్ట్లో, లేదా ఇప్పుడు నాకు ఏమనిపిస్తుంది అని చెప్పడానికి మనం అవి యూజ్ చేస్తాం. ఇక ఈ సిరీస్లో నేను టీచ్ చేయాలనుకున్న ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో మనం మాట్లాడడానికి ఈరోజు క్లాస్ లాస్ట్ స్ట్రక్చర్, ఓకేనా? So before going to look at that, I just want to share a few things. Thanks for supporting me. ఈ సిరీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అలాగే నేను నా నెంబర్ ఇవ్వటం వల్ల చాలామంది ఏంటంటే లైక్ వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తూ నా క్లాసెస్ బాగున్నాయని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారు. Keep encouraging me, thank you so much. And వాళ్ళందరికీ నేను రెగ్యులర్గా ఏంటంటే ఈ క్లాసెస్తో పాటుగా వొకాబులరీ అండ్ కొన్ని అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను. ఇంకెవరైనా సరే నా క్లాసెస్ వాచ్ చేస్తూ మీకు English అప్డేట్స్ కావాలంటే just ping me on WhatsApp. My number is seven five six double nine triple two double eight. My name is Satya. Okay, and ఏంటి అంటే మీరు కొంచెం ప్రాపర్గా ఫాలో అవ్వగలిగితే you can speak English beautifully. ఈ స్ట్రక్చర్ చెప్పిన తర్వాత నేను దాని గురించి మాట్లాడతాను, ఓకేనా? Let's get into the topic first. Okay, యొక్క ఈరోజు స్ట్రక్చర్ ఏంటంటే may V one, may not V one. ఓకేనా? ఏంటండి may V one, may not V one for all the subjects, both singular and plural, I, he, she, it, we, you, they. For example ఒక వర్బ్ తీసుకుందాం, ఓకేనా? సబ్జెక్ట్తో పాటు I may come, ఓకేనా? అంటే ఒక పని చెయ్యొచ్చు, చేయకపోవచ్చు ఫ్యూచర్లో. I may come tomorrow, I may come tomorrow అంటే నేను రేపు రావచ్చు, అది negative. I may not come tomorrow, రేపు నేను రాకపోవచ్చు. For any subject, he may come tomorrow, he may not come tomorrow, రేపు అతను రావచ్చు, ఓకేనా? He may not come, అతను రేపు రాకపోవచ్చు. లేదా she may come tomorrow, she may not come tomorrow, ఆమె రేపు రావచ్చు. అదే నెగిటివ్ అయితే ఆమె రేపు రాకపోవచ్చు. We may come tomorrow, మేము రేపు రావచ్చు. లేదా we may not come tomorrow, రేపు మేము రాకపోవచ్చు. లేదా they may come tomorrow, వాళ్ళు రేపు రావచ్చు. They may not come tomorrow, రేపు వాళ్ళు రాకపోవచ్చు. మనం మేబీ మేబీ అని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. బట్ English సెంటెన్స్లో ప్రతిసారి మేబీ పెట్టడానికి కుదరదండి, ఓకేనా? సో సెంటెన్స్ మాట్లాడాలంటే ఇలా మాట్లాడాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, అరే రేపు సార్ క్లాస్కి రాకపోవచ్చురా అంటాం కదా. సార్ అంటే he, okay. Sir may not come to the class tomorrow, sir may not come to the class tomorrow. అరే బాగా క్లౌడీగా ఉంది వెదరు, ఓకేనా? వర్షం పడొచ్చు, ఇప్పుడు వర్షం పడొచ్చు, ఓకేనా? వర్షం గురించి ఎప్పుడు మాట్లాడినా నేను ప్రీవియస్ క్లాసెస్లో కూడా చెప్పుంటాను. వర్షం అనే దాని గురించి మాట్లాడాలంటే మరి సబ్జెక్ట్ ఏంటి సార్? రెయిన్ ఫాల్, రెయిన్ ఫెల్ ఇలాంటివి యూజ్ చేయకూడదండి. వర్షం గురించి మాట్లాడాలంటే రెయిన్ని సబ్జెక్ట్గా తీసుకోకూడదు, ఇట్ అనే దాన్ని సబ్జెక్ట్గా తీసుకోవాలి, రెయిన్ని వర్బ్గా తీసుకోవాలి, ఓకేనా? వి వన్ రెయిన్ అనమాట. Okay, V one rain, V one S rains, V two rained, V three కూడా రెయిన్డ్, వి ఫోర్ రైనింగ్. అంటే ఇక్కడ రెయిన్ ఏమవుతుంది? వర్బ్ అవుతుంది, సబ్జెక్ట్ అవుతుంది. మరి సబ్జెక్ట్ ఏంటి సార్ అంటే వర్షం గురించి మనం ఎప్పుడు మాట్లాడినా ఇట్ అనే దాన్ని సబ్జెక్ట్గా తీసుకోవాలి, ఓకేనా?
అప్పుడు ఏమవుతుంది? It may, V one ఏంటి? Rain. It may rain now. It may rain now. ఇప్పుడు వర్షం పడవచ్చు, ఓకేనా? అదే నెగిటివ్, వర్షం పడకపోవచ్చు, ఏ మేఘాలు ఉన్నాయి కానీ వర్షం పడకపోవచ్చురా, ఓకేనా? It may not rain. It may not rain. అర్థమైంది కదా? సో మే వి వన్ మనం ఎక్కువగా యూజ్ చేస్తాం. రేపు నేను రాకపోవచ్చు, రేపు మా ఇంటికి చుట్టాలు రావచ్చు. My relatives may come to my house tomorrow. My relatives may come to my house tomorrow. Simple అనమాట, ఓకేనా? ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు, ఓకేనా? రేపు నేను ఊళ్ళో ఉండకపోవచ్చు, రేపు నేను ఊళ్ళో ఉండకపోవచ్చు. I may not ఉండడం. I may not be in town tomorrow. I may not be in town tomorrow. అర్థమైంది కదా? రైట్, కామెంట్లో మెన్షన్ చేయండి, రేపు సార్ క్లాస్ తీసుకోకపోవచ్చు, లేదా రేపు సార్ వీడియో అప్లోడ్ చేయకపోవచ్చు, సండే కదా, ఓకేనా? రేపు సార్ వీడియో అప్లోడ్ చేయకపోవచ్చు, రేపు సార్ క్లాస్ తీసుకోకపోవచ్చు. ఈ రెండు సెంటెన్సెస్ని మనకి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అర్థమైంది కదా? May V one, may not V one for all the subjects. ఒక పని చేయొచ్చు, ఒక పని చేయకపోవచ్చు, ఓకేనా? This is the last structure. ఈ లైక్ నేను చెప్పాలనుకున్న ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్లో నెక్స్ట్ క్లాసెస్లో ఏం చెప్తాను అనేది ఏంటంటే నెక్స్ట్ క్లాస్ స్టార్ట్ చేసినప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ వరకు అంటే ఈ స్ట్రక్చర్స్ అంటే ఒక ట్వంటీ ఫోర్ స్ట్రక్చర్స్ చెప్పాను ఇప్పటి వరకు, నేను ఇంకా ఎక్కువ చెప్పినట్టున్నాను, ఓకేనా? అయితే ఈ స్ట్రక్చర్స్ అన్నీ కలిపితే మీరు చాలా నీట్గా English మాట్లాడొచ్చు. అంటే లైక్ ఈ స్ట్రక్చర్స్ వచ్చినా కూడా మీరు ఎంత బాగా మాట్లాడొచ్చు నేను ఇప్పుడు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు జనరల్గా ఓ బీటెక్ చేసిన కుర్రోడు ఉన్నాడండి, ఓకేనా? అనుకుందాం. వాడు చెప్తున్నాడు అనమాట, సార్ నేను రీసెంట్గా బీటెక్ కంప్లీట్ చేశానండి, ఈ మధ్యన ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను, మొన్న ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను సార్, అక్కడ అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వచ్చింది, కాకపోతే నాకు English రాదు సార్, అందుకే నేను మాట్లాడలేకపోయాను, దానివల్ల వాళ్ళు నన్ను రిజెక్ట్ చేశారు సార్, నేను చాలా బాధపడ్డానండి. నేను అప్పుడు డిసైడ్ అయ్యాను ఎలాగైనా English నేర్చుకోవాలని. అయితే నేను నా ఫ్రెండ్స్ని సజెషన్ అడిగాను. వన్ ఆఫ్ my friends, నా ఫ్రెండ్స్ ఒకడు నా ఫ్రెండ్ ఒకడు ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వమని సజెస్ట్ చేశాడు. నేను ప్రజెంట్ క్లాసెస్కి అటెండ్ అవుతున్నానండి, ఇప్పుడు నెమ్మదిగా మాట్లాడగలుగుతున్నాను, కానీ ఇంకొంచెం బాగా ప్రాక్టీస్ చేయాలి, కానీ ఫ్యూచర్లో నేను కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతాను సార్. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ అంతా ఈ స్ట్రక్చర్స్ అన్నీ వస్తాయి, మీరు ఇంగ్లీష్లో హ్యాపీగా మాట్లాడేస్తారు. I'm very much confident about that. Story గుర్తుంది కదా? నేను బీటెక్ కంప్లీట్ చేశాను సార్, ఈ మధ్యన ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను, రీసెంట్గా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, అక్కడ అందరూ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, నేను ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వచ్చింది, కానీ నాకు English రాదు, అందుకే నేను మాట్లాడలేకపోయాను.
అందుకే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేశారు. నేను చాలా బాధపడ్డాను. నేను అప్పుడు డిసైడ్ అయ్యాను ఎలాగైనా English నేర్చుకోవాలని. నా ఫ్రెండ్స్ని సజెషన్ అడిగాను. నా ఫ్రెండ్ ఒకడు ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వమని సజెస్ట్ చేశాడు. నేను జాయిన్ అయ్యాను. కొన్ని రోజుల నుంచి నేను క్లాసెస్కి వెళ్తున్నాను. ఇప్పుడు నెమ్మదిగా మాట్లాడగలుగుతున్నాను, కానీ ఇంకొంచెం బాగా ప్రాక్టీస్ చేయాలి. కానీ ఫ్యూచర్లో నేను కాన్ఫిడెంట్గా English మాట్లాడగలుగుతాను, ఎలాంటి ఇంటర్వ్యూనైనా క్రాక్ చేయగలుగుతాను. ఈ స్టోరీ మొత్తం నీట్గా పేపర్ మీద రాసుకొని, మొత్తం మీకు ఇప్పటివరకు నేర్చుకున్న స్ట్రక్చర్స్ అన్నీ గుర్తుపెట్టుకొని, ఓకేనా, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి నాకు మెసేజ్ చేయండి. నాకు మెసేజ్ చేసిన వాళ్ళందరికీ నేను మళ్ళీ ఆన్సర్ పంపిస్తాను. ఓకేనా? My contact number is seven five six double nine triple two double eight. This is Satya Ankam Reddy. Okay, next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.